ఇప్పుడు మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. telangana లో కుప్పకూలిన గ్రీన్ఫీల్డ్ హైవే బ్రిడ్జ్ నిర్మాణ పనులు చేపడుతూ ఉండగా ప్రమాదం. బ్రిడ్జి మీద నుండి దూకి తప్పించుకున్న కార్మికులు, కలెక్టర్తో ఆరా తీసిన డిప్యూటీ సీఎం. అయితే మొత్తంగా చూసుకుంటే ఖమ్మం జిల్లాలో వేల కోట్లతో నిర్మిస్తున్న ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణంలో అపస్వ అపశృతి చోటు చేసుకుంది. హైవే నిర్మాణ పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడం, నేషనల్ హైవే అథారిటీ అధికారుల పర్యవేక్షణ లోపంతో వైరా కేంద్రంలో నిర్మిస్తున్న హైవే బ్రిడ్జ్ కుప్పకూలిపోయింది. ఒక్కసారిగా ప్రమాదం జరగడంతో బ్రిడ్జిపై ఉన్న తదితర కార్మికులు పక్కకు దూకి ప్రాణాలను కాపాడుకోవడం జరిగిందనమాట. సంచలనంగా మారింది ఖమ్మం జిల్లాలోని వైరా. ఈ విధంగా telangana లో పెను ప్రమాదం సంభవించింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కడుతున్న బ్రిడ్జ్ కుప్పకూలిపోవడం అనేది, సో గ్రీన్ నిర్మాణంలో ఉన్న గ్రీన్ఫీల్డ్ హైవే స్లాబ్ వేసిన కొద్ది గంటల్లోనే అది కుప్పకూలినట్లు స్థానికులు చెబుతున్నారన్నమాట. ఈ సమయంలో బ్రిడ్జి కింద ఎవరు లేకపోవడంతో ప్రమాదం అయితే తప్పినట్లయింది. లేకపోతే పెను ప్రమాదం అయితే జరిగేది. సో విచారణకు అయితే ఆదేశించారు. మొత్తం మీద చూసుకుంటే నిర్మాణంలో ఉన్న గ్రీన్ఫీల్డ్ హైవే కుప్పకూలిపోవడం అనేది ఇది ఒక ఊహించని షాక్ కింద అయితే సంభవించిందనమాట telangana లోని. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.